మిరపకు తెగులు, కాయదశలో ఎండుతున్న మొక్కలు, ఆందోళనలో రైతులు. గోనెగండ్ల, నవంబర్ ఇరవై, ఆంధ్రజ్యోతి: మిరప పంటకు బూడిద తెగులు, వేరుకుళ్లు తెగులు సోకడంతో మిరప రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని ఎమ్మిగనూరు, గోనెగండ్ల, నందవరం, మంత్రాలయం, పెదకడుబూరు మండలాల్లో బావులు, బోర్ల కింద రైతులు మిరప పంట సాగు చేశారు. మండలాల్లో దాదాపు పదిహేను వేల ఎకరాల్లో మిరప పండిస్తున్నారు. అయితే సాగు చేసిన పంట బూడిద, వేరుకుళ్లు తెగులు సోకడంతో పంటకు పట్టిన పూత, కాయ రాలిపోతుంది. కాయ పట్టే సమయంలో ఈ తెగులు సోకడంతో పంట దిగుబడి తగ్గిపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గోనెగండ్ల మండలంలో మూడు వేల ఎకరాలు, ఎమ్మిగనూరు మండలంలో మూడు వేల ఎకరాలు, పెదకడుబూరులో రెండు వేల ఎకరాలు, నందవరంలో నాలుగు వేల ఎకరాల్లో, మంత్రాలయంలో మూడు వేల ఎకరాల్లో సాగు చేసినట్టు తెలుస్తుంది. ఐదు మండలాల్లో కలిపి దాదాపు మూడు వేల ఎకరాల్లో పంటకు బూడిద, వేరుకుళ్ళు తెగులు సోకినట్టు తెలుస్తోంది. ఎన్ని మందులు పిచికారీ చేసినప్పటికీ తెగుళ్లు అదుపులోకి రావటం లేదని, పంటను తీవ్రంగా నష్టం కలిగిస్తున్నట్టు రైతులు చెబుతున్నారు. అప్పు చేసి మిరప సాగు చేస్తే పంట ఎండిపోయి నష్టం మిగులుతోందని రైతు వాపోతున్నారు. బడేస నాయుడు, రైతు, గోనెగండ్ల. ఈయనేమంటాడంటే, పంట ఎండిపోతుంది. ఎంతో ఆశతో ఈ ఏడాది మిరప పంట సాగు చేశా. అయితే అగ్గి, బూడిద తెగులు సోకడంతో ఊహించని రీతిలో పంట ఎండిపోతుంది. పిచికారీలు చేసినా తెగుళ్లు అదుపులోకి రావడం లేదు. రోజు రోజుకు తెగులు ఎక్కువ అవుతుంది అని బడేస నాయుడు అన్నారు. మొక్కలను గమనిస్తూ ఉండాలి అని ఉద్యానవన శాఖ అధికారులు చెబుతూ ఉన్నారు. విత్తనాలు వేసినప్పటి నుంచి మొక్కలను గమనిస్తూ ఉండాలి. మొక్క పూత, కాయ, పిందె కాసే సమయంలో ఈ తెగుళ్ళు సోకుతాయి. తెగుళ్ళు సోకిన మొక్కలను వెంటనే తొలగించాలి. పొలంలో నీరు అధికంగా ఉంచరాదు. పంట మార్పిడి, విత్తన శుద్ధితో తెగుళ్లను నివారించవచ్చు. చీడపీడలు అరికట్టడానికి లింగాకర్షక బుట్టలను ఏర్పాటు చేసుకోవాలి.